రాపూర్ మండలం నెల్లూరు జిల్లా హత్య జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపే నిందితులను అరెస్టు చేసిన రాపూర్ పోలీసు సిబ్బంది నిన్న రాపూర్ అరుంధతి వాడలో హత్య చేసిన నిందితులు మృతుడు భార్య లేబాకు ధనలక్ష్మి మరియు అక్రమ సంబంధమున్న పంగిలి గ్రామానికి చెందిన కూనిపోగు కల్యాణ్ రాపూర్ డిగ్రీ కాలేజ్ దగ్గర పట్టుకున్నామని రాపూర్ సీఐ ఎన్ సత్యనారాయణ విలేకరుల సమాపేశంలో తెలియజేశారు అనంతరం చాలా తక్కువ సమయంలో నిందితులను పట్టుకున్నందుకు కండలేరు ఎస్ఐ డి రామకృష్ణ మరియు రాపూర్ ఎస్ఐ వెంకట్ రాజేష్ లను అభినందించారు మనకి రాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాపూర్ నుంచి లేబాకు రమణమ్మ వైభవ రత్నయ్య అనే ఆమె కంప్లైంట్ మీద నిన్న లేబాకు సీనయ్య ఆమె కుమారుడు మరణం గురించి మన దగ్గర ఒక కేసు నమోదు చేయడం జరిగింది ఈ కేసులో ఆ మృతుడు వచ్చేసి లేబాకు సేనయ్య ఇతను కూలి పనులు చేసుకుని మన రాపూర్ నివాసం ఉంటున్నాడు ఈమె భార్య ధనమ్మ వీళ్ళు ఇద్దరు కూడా సపరేట్గా గా ఫ్యామిలీ ఉంటారు కానీ ఈ కోడలు లేబాక్ సేనయ్య మృతి గురించి అనుమానాస్పదంగా పంతం లేని సమాధానాలు చెప్పడంతో వీళ్ళకి ఇది అసహజ మరణం అనే విషయం డౌట్ వచ్చి ఆ మన దగ్గర కేసు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దాని మీద నిన్న రాపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశాము ఈ కేసు విచారణలో భాగంగా ఈ రోజున ఈ మృతుడేదైతే ఉన్నాడు లేబాకు సేనయ్య అతని భార్య లేబాకు ధనమ్మ అదేవిధంగా ఆమెతో సంబంధం నేర్పుతున్నటువంటి పంగిలి గ్రామానికి చెందిన వెంకటరమణయ్య ఎలియాస్ కళ్యాణ్ ఈ ఇద్దరిని కూడా ఈరోజు రాపూరు డిగ్రీ కాలేజ్ దగ్గర అరెస్ట్ చేయటం జరిగింది ఈ కేసు విచారణలో భాగంగా వీళ్ళు వీళ్ళని విచారించడం జరిగింది దీంట్లో వీళ్ళు వచ్చి వీళ్ళిద్దరూ కూడా ఈ మృతుని భార్య ధనమ్మ అదేవిధంగా ఈ పూనిపాకు వెంకటరమణయ్య ఇద్దరు కూడా నేటివ్ ఆఫ్ పంగిలి గ్రామం రాపూర్ మండలం వీళ్ళకి గతం నుంచి పరిచయం ఉంది అదేవిధంగా ఈ మృతుడు ఎవరైతే ఉన్నారో అతని అతనికి ఒక డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది దాని మీదట భార్యాభర్తల మధ్య గొడవ జరగడం అదేవిధంగా ఇతను ఆ ఇంటికి వచ్చిపోవటం జరుగుతూ ఉంది ఈ క్రమంలో వీళ్ళిద్దరూ ఈ మృతుని భార్య అదేవిధంగా పేదమారు ఎవరైతే ఉన్నారో వెంకటరమణయ్య వీళ్ళు పదహారు పదిహేడు ఇంటర్వీనింగ్ నైట్ వచ్చేసి ఇతన్ని గేర్ వైర్ తోటి స్ట్రాంగులేషన్ చేసి చంపటం జరిగింది తర్వాత ఈ మృతుని భార్య దనమ్మ వచ్చేసి ఈ వాళ్ళ అత్తమామలకు ఈ అతనిది సహజ మరణంగా నమ్మించడానికి ప్రయత్నం చేసింది కానీ వాళ్ళు గుర్తించారు ఈ చెవుల నుంచి రక్తం రావడం అదేవిధంగా స్ట్రాంగులేషన్ మార్క్స్ ఉండటంతో గమనించి అది పోలీసు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఈ కేసు ఈ కేసు పరిశోధనలో మన రాపూర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అదేవిధంగా కండ్లేరు పోలీస్ స్టేషన్ సిబ్బంది కష్టపడ్డారు వెంటనే వాళ్ళని ముద్దాయలు ఇద్దరిని కూడా అది ధనమ్మ అదేవిధంగా కునిపాకు వెంకటరమణయ్య ఇద్దరిని కూడా ఈరోజు సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళిద్దరినీ రేపు కోర్టులో హాజరుపరుస్త ఈ ఈ నేరంలో మనము పోలీసు పరిశీలించి దాన్ని బట్టి ఈ మృతుడు ఎవరైతే ఉన్నారో ఇతనికి ఈ డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటాం అదేవిధంగా ఈ మృతుని భార్య అదేవిధంగా ఎక్యూజ్డ్ ఇల్లీగల్ ఇంటి ఈ కారణంతో ఈ నేరం జరిగింది ఏదైతే సామాన్య ప్రజలు ఈ ఇల్లీగల్ అదేవిధంగా డ్రింకింగ్ మద్యానికి బానిస అవ్వటం ఈ కారణాల వల్ల ఈ హత్య జరిగింది ఇదే అదేవిధంగా ఈ ప్రజలందరూ కూడా గమనించాలి ఇటువంటి సోషల్స్ జోలికి పోకుండా ఉంటే అది మన మనకు ఉపయోగకరంగా ఉంటుందని అందువల్ల జాగ్రత్తగా మెలగాలని మా పోలీస్ శాఖ వైపు నుంచి తెలియజేస్తాం